జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ అమ్మ నీకు ఒక మాట చెప్పి తీరాలి. నీ కర్మ అనేది తుది స్థితికి వచ్చేసింది. అందుకే నువ్వు ఈ అమ్మ మాట ఈ వీడియో రూపంలో వినబోతున్నావు. ఎలాంటి సంకోచము లేకుండా, భయము లేకుండా ఈ తల్లి మాట ఆలకించు. బిడ్డ, ధనవంతులు కావాలనే నీ ఆశ తప్పక తీరుతుంది. ఎందుకు అంటే కష్టపడుతున్నావు. కష్టానికి తగిన ఫలితం రాలేదు అని ఎంతగానో బాధపడుతున్నావు. ధనవంతులు ధనంతో తన మరణం రాకుండా చూసుకోగలరా? లేదా బలవంతుడు తన బలంతో తన మరణాన్ని ఆపగలడా? లేదు కదా. ధనం నువ్వు జీవించడానికి ముఖ్యమైతే నువ్వు ఆత్మస్థైర్యంతో జీవించాలి. ఎలాంటి లోకు లోటు లేకుండా జీవించి ముందుకు వెళ్ళటానికి నీకు బలం అనేది చాలా ముఖ్యం. బలము అంటే ఒక కండ బలం కాదు, తెలివి, బుద్ధి కూడా ఉండాలి. నువ్వు డబ్బు సంపాదిస్తేనే అందరూ నీ చుట్టూ ఉంటారు అనే విషయం పక్కన పెట్టు. నువ్వు జీవితంలో బాగా ఎదగాలి అని బాగా గుర్తుపెట్టుకో. అందరూ నా చుట్టూ రావాలి, నా దగ్గరికే రావాలి అని అనుకోకుండా నేను మంచి స్థాయికి ఎదగాలి, బ్రతకాలి, అందరికంటే గొప్పగా బ్రతకాలి అనేది ఆలోచించు. కానీ ఎలా బ్రతికాము అనేది ముఖ్యం కాదు, ఎలా బ్రతుకుతున్నాము అనేది ముఖ్యం. నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలి. నువ్వు చేసే పనులు, మాటలు, ప్రవర్తన అంతా కూడా న్యాయంగా ఉండాలి. నువ్వు చేసే పనులు బట్టి ఇతరులకు ఆపద కలగకుండా నీకు లాభం పొందేది, కష్టపడి సంపాదించేది, ఇతరులకు ఏ విధంగా అయినా అపాయం కలగకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకో. నలుగురి గురించి ఏమనుకుంటారో అని ఆలోచించే కంటే నీ గురించి నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ జీవితం నీది, నీ కష్టాలు నీవి, భరించాల్సింది నువ్వే. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా మనశ్శాంతిగా బ్రతకడం మాత్రం ఖచ్చితంగా నీ చేతిలోనే ఉంటుంది. అలా బ్రతుకు. ఎందువల్ల అంటే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా బతకాలి అంటే ముఖ్యమైన కారణం నీ యొక్క ఆలోచనలు. నీ ఆలోచన విధానాన్ని బట్టి నువ్వు సంతోషంగా బ్రతకగలవా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరి భరించినంతకాలం అందరికీ నువ్వు మంచిదానిలా కనిపిస్తావు. నువ్వు ఏదో ఒకటి భరించలేక ఇది తప్పు అని వేలెత్తి చూపినప్పుడు, ప్రశ్నించినప్పుడు నువ్వు అందరికీ శత్రువుగా అవుతావు. అందరూ దూరం అవ్వచ్చు, కానీ ఎక్కడా కూడా వెనకడుగు వేయకు. తప్పును తప్పని చెప్పినప్పుడే నీ యొక్క నీ యొక్క సహనం అనేది బయటపడుతుంది, నీ యొక్క మంచితనం బయటపడుతుంది. చెడుతనాన్ని అంటగట్టి నీకు తెలియకుండా ప్రపంచానికి నిన్ను ఇంకోలా పరిచయం చేసేవాళ్ళు నీ చుట్టూ చాలామందే ఉంటారు. కాబట్టి ఎలాంటి వారికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు భయపడాల్సిందల్లా నీ యొక్క మనసుకి, దేవుడికి. నువ్వు చేసే పని నీకు న్యాయం అనిపిస్తే మనస్ఫూర్తిగా చెయ్యి. ఈ యొక్క శక్తి స్వరూపి అయిన వారాహి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీకు ఉంటుంది. నీకు ఎన్నో కష్టాలు వస్తాయని బాధపడుతున్నావు కదా, కాలం కలిసి రావటం లేదు అని కాలం ఎన్నో పరీక్షలు పెడుతుందమ్మా. భయపెట్టాలని కాదు, జీవితంలో నిన్ను బలంగా బలపరచడానికి ఇలాంటి పరీక్షలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ నీ యొక్క ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని ముందడుగు వెళ్ళాలి తప్ప భయపడి అలాగే కూర్చొని ఉండకూడదు. అందరూ నిన్ను మెచ్చుకోవాలి అన్నా, విలువని ఇవ్వాలి అన్నా ఇతరులు నిన్ను ప్రశ్నించేటప్పుడు నువ్వు సమాధానం ఎలా చెబుతున్నావో అనేది ముఖ్యం. నువ్వు ఎలా చెబుతున్నావో అనేదే ముఖ్యము. నువ్వు గడిపిన రోజు అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. నీ పరిస్థితి గురించి ఎవరూ ఆలోచించరు, నీ గురించి నువ్వు ఆలోచించాలి. కేవలం నీ యొక్క పలకరింపు, నీ ముఖభావన, దీనిపైనే నీ వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. ఆస్తి కోసము పాకులాడడం తప్పు కాదు, కానీ అది ఎలా సంపాదించడం అనేది కూడా ముఖ్యమే. అంతేకాదు, ఆ సంపాదన వల్ల నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనేది కూడా అంతే ముఖ్యం కదా. అంటే నువ్వు సంతోషంగా ఉండటానికి కూడా కదా సంపాదించేది. నీ యొక్క ప్రశాంతతను, ఆరోగ్యాన్ని పాడు చేసుకునే సంపాదన నీకు ఏమి లాభం చెప్పు. కాబట్టి ఎంత ఆస్తి ఉన్నా తినేది మాత్రం ఆహారమే. నీకు ఎంత గుర్తింపు ఉన్నా కూడా జనాలు నీలో చూసేది మంచితనమే, దాన్ని వదలకు. అలాగే ఏ కులంలో పుట్టినా కూడా జనాలు చూసేది మంచితనాన్ని. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా కూడా నీలో మానవత్వం ఉందా లేదా అనేదే నీ మంచితనం వల్ల ఏర్పడుతుంది. కాబట్టి మంచి అనేది నీకు జీవితాంతం నీకు తోడుగా ఉంటుంది బిడ్డ. జీవితం నీకు ఒక అవకాశం మాత్రమే ఇస్తుంది, దాన్ని వదులుకోకుండా బాధ్యతగా నెరవేర్చుకోవాలి. ఆశయంగా తీసుకొని దాన్ని సాధించాలి. ఒకవేళ నువ్వు తట్టుకోలేకపోతే నీకు జీవితాంతము అనేది శోకమే అవుతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.